మంచి
What is the program schedule I am asking?
Donation sir. యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్ గారు
మొదటి రక్తదానం ఆయన చేసేవారు. ఈరోజు ఆయనకి అధికారిక రక్తదాతల్ని మనం గౌరవించడం, అలాగే రక్తదాన క్యాంపులు నిర్వహించినటువంటి సంస్థల్ని గౌరవించడం ఆనవాయితీగా మొత్తం మీద ఇది అగ్రస్థానంలో ఉంది. ఈ మనం దీనికి అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆధునికమైనటువంటి బ్లడ్ బ్యాంక్ని మన ఒంగోలులో మనం నిర్వహించుకోబోతున్నాం. అది ఈ రక్తదాన
గారు వాళ్ళు చేసిన రక్తదానానికి, ఆ త్యాగానికి మనము కృతజ్ఞతతోటి ఈరోజు వాళ్లకు ముఖ్యంగా కార్ల్ ల్యాండ్స్టైనర్ అనే శాస్త్రవేత్త ఈ బ్లడ్ గ్రూప్స్ని కనుక్కోవడం వల్ల ఈ ట్రాన్స్ఫ్యూజన్ టెక్నాలజీలో అతి ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్ కూడా ఇంప్రూవ్ చేసి రక్త నిల్వలనే కొరత అనేది జిల్లాలో లేకుండా చేయాలనేది ఈ ఆశయంతో మేము ముందుకు నడుస్తున్నాం. ఈ విధంగా మాకు సహాయ
జాయింట్ కలెక్టర్ గారి
మరి రాష్ట్ర స్థాయిలోనే ఈ prakasham నుంచి prakasham టీం దీంట్లో సభ్యత్వంగా చేర్చుకున్నారనే ఒక దీనితో ముందుకు వెళ్తారని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తారని, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళని కొంచెం యాక్టివ్ మెంబర్లు ఆరోగ్యంగా ఉన్న మంచి దీనిగా గౌరవ గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఇది నడిచే ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా.
రక్తదాతలకి సర్టిఫికేట్స్ మంజూరు చేసే కార్యక్రమం తర్వాత.
చిలుకూరి జనార్దన్ రెడ్డి, ఇలీంద్ర మెట్టు సుబ్బయ్య,
ఇటు చూడు, కెమెరా
పాప.
సందర్భంగా మరి అందరికీ శుభాకాంక్షలు. సో మనకి ప్రపంచవ్యాప్తంగా ఈ రక్తదానం, రక్తదానానికి సంబంధించిన ప్రాముఖ్యత, దాని గురించి రెడ్ క్రాస్ అనేది ఒక సంస్థ, ఆర్గనైజేషన్ చాలా ఏళ్ల నుంచి మరి ఇది చేయడం జరుగుతూ ఉంది. సో అందులో దేశంలో అయితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీనికి హెడ్గా ఉంటారు. రాష్ట్రంలో అయితే గవర్నర్ గారు, రాష్ట్ర గవర్నర్ గారు గౌరవనీయులు వాళ్ళు ఉంటారు. సో జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు. సో ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత రెడ్ క్రాస్ కూడా విస్తరణ జరిగింది. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ బాడీ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళకి ఒక బాడీ కూడా ఉంటుంది. వాళ్ళు అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంటారు. సో ఈ రక్తదానం అనేది మనం ప్రాణదానం చేసినట్టే. సో ప్రతి ఏడాది జూన్ పద్నాలుగో తేదీన మనము ఈ రక్త వర్గాలు కనుక్కున్నారు ఒక ఆయన. ఆయన తాలూకా శాస్త్రవేత్త తాలూకా జన్మదినం. ఆయన పేరు మనకి
ఆ, ఈ ఈ రక్తదాన దినోత్సవం సందర్భంగా అంటే ఈ నా ఒపీనియన్ ఏంటంటే దీని మీద ఈ రక్తదానం గురించి ఇంకా చాలా మోటివేషన్, అవేర్నెస్ రావాల్సి ఉందని అనిపిస్తుంది. ఇంకా డోనర్స్ ఇంకా తక్కువే ఉన్నారని అనిపిస్తుంది. ఎనివే ఏదైనా ఈరోజు ముందుకొచ్చిన అందరికీ, అంటే దీనిలో కూడా పది పదిహేను సార్లు రక్తదానం చేసిన వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుంది. వారందరికీ మరొకసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను. సో దీని మీద ఇంకా అవేర్నెస్ కల్పించవలసిందిగా, అంటే మన అధికారులు, అధికార యంత్రాంగం తరపున మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం. అలాగే రెడ్ క్రాస్ తరపున కూడా మీరు ఇంకొంచెం అవేర్నెస్ కల్పించడానికి కృషి చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మరి ongole కలెక్టరేట్లో పెద్ద ఎత్తున మెగా బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో దాదాపు ఒక వంద నుంచి నూట యాభై మంది పార్టిసిపేట్ చేసి ముందుకొచ్చి మనకి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా జరుగుతూ ఉంది. ఈ రోజు మొత్తం కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నడుస్తుంది. ఇది మనకి Red Cross district Red Cross Society ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి మరి కలెక్టరేట్ స్టాఫ్తో పాటు మున్సిపల్ స్టాఫు, తర్వాత కొంతమంది స్వచ్ఛంద సంస్థలు, తర్వాత మెడికల్ షాప్ యాజమాన్యం వాళ్ళ సిబ్బంది, బ్యాంకర్సు, మిగతా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళని బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఎక్కువ సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును జిల్లాలో మున్ముందు పెద్ద ఎత్తున సేకరించి మరి జిల్లాలో ఎవరికైనా ఆపత్కాల పరిస్థితిలో బ్లడ్ అవసరమైతే కొరత లేకుండా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు మరి రెడ్ క్రాస్ చైర్మన్ గారు అయిన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. మరి కొత్తగా బ్లడ్ బ్యాంకును కూడా మాడిఫై చేయడం జరుగుతుంది. ఈ మనకి ఈ బ్లడ్ డొనేట్ చేస్తే ఒక ప్రాణాన్ని మనము జీవం పోసినంత ఫలితం ఉంటుంది. My sincere appeal to all the all the people in Ongole. So మీరు ద రక్తదానానికి చేయడానికి ముందుకు రండి, ఒకరికి ప్రాణదాతలుగా మిగలండి అని నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను. మరోసారి అందరికీ ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభ.